ఎరా, నీ జాబ్ ట్రయల్స్ ఎంతవరకు వచ్చాయి?
ట్రయల్స్లోనే ఉన్నాను. అన్ని ఆఫీసులో రెజ్యూమ్ ఇచ్చొచ్చాను. చూద్దాం ఏమవుతుందో.
ఏముద్ది, ఏమీ అవదరా. నా సంగతి తీసుకో. నేను సాఫ్ట్వేర్లో జాబ్స్ ట్రై చేసి చేసి నా అండర్వేర్ చిరిగిపోయింది తప్పితే no jobs. After long time ఏదో ఒకట్లే అని ఐసిఐసిఐ బ్యాంకు హోమ్ లోన్స్లో జాయిన్ అయ్యా.
ఏ నీకు జాబ్ వచ్చిందా? నాకు చెప్పలేదు.
<laughs> చెప్పడానికి ఏముందిరా, రీసెంట్గా రామశాస్త్రికి నా జాతకం చూపించా.
పిచ్చి కన్ఫర్మ్ అయిందన్నాడా?
తొందరలో నా దగ్గరికి కొన్ని కోట్లు వచ్చిపోతాయంట. కంగారు పడకు, నీకు కొంత ఇస్తాలే.
రే శ్రీధరు, ఆ రామశాస్త్రి కోట్లు వచ్చి పోతాయని చెప్పాడు కానీ వచ్చి ఉంటాయని చెప్పాడా?
నా సంగతి తెలియదురా నీకు. ఒక్కసారి కోట్లు వచ్చిన తర్వాత పోనిస్తానా? నేను చాలా ముదుర్నిరా.
రే బేవర్స్, రేయ్ రేయ్
రేయ్ రేయ్ నేనే తలు బద్దలు కొడుతున్నాడు చూడరా.
రే బేవర్స్, రేయ్ రే బేవర్స్, రే బేవర్స్, రే కోడి కుయ్యడం మానేసి కుక్కలు అరిచే టైం అయిపోయిందిరా. లేవండ్రా బేవర్స్, లేవండి. రే బేవర్స్, మందుగాని తాగేసారు ఏంట్రా?
ఈ నసగాడేంట్రా పొద్దున్నే మనకు రంకు మొగుళ్ళ తగులుకున్నాడు.
లేవండ్రా. రేయ్
ఇస్తా, ఇడికో షాక్ ఇస్తా.
ఏంటిది, మందు ఒకటే తాగారా లేదంటే ఇంకేటైనా చేస్తున్నారా? తలుపు తీయండిరా బేవర్స్. ఏ
ఆంటీ, ఆంటీ ఎంత సెక్సీగా ఉందా ఆంటీ నీ చెయ్యి. ఏంటి గాజులు కూడా వేసుకోలేదా? అమ్మ దొంగ, సౌండ్ వస్తుందనా? అంకుల్ ఇంట్లో లేడా? రా వచ్చి. అంకుల్ మీరా?
అవునరా నేనే.
ఆంటీ అనుకుని.
ఆంటీ అనుకుంటావు, ఎందుకనుకోవు? ఆంటీ అయితే చేయి పట్టేసుకుంటావా? అమ్మో అమ్మో, నేను వచ్చాను కాబట్టి సరిపోయింది. అదే నా పెళ్ళం వచ్చుంటే నా కప్పు మునిగిపోయాను. చూస్తాను రా. అమ్మో
కాదంకుల్, కలలో ఆంటీ అనుకుని.
కాదురా, కల్లా కాదు, నాకు తెలుసురా. మీరందరూ మా ఆవిడికి వలేస్తున్నారన్న సంగతి నాకు బాగా తెలుసు. రే చూస్తానా, మీ అంత చూస్తానా?
ఏంటి చూసేది?
ఏ ఎందుకు చూడనా?
అక్కడ ఎవడో చూస్తున్నాడు చూడు.
ఏడు చూస్తానండి?
ఎవడ్రా గుండుగాడే? నీ సంగతి తర్వాత చూస్తాను, ముందాడి సంగతి తేల్చేస్తాను. ఎవడ్రదే? ఎవడ్రా నీ అమ్మ? ఆగరా, ఆగు. నీ అమ్మ రే, చంపేస్తాను, చంపేస్తాను రే. ప్రతి ఓడికి ఈ రోజుల్లో పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. నువ్వేటే రోడ్డు మీద ఎవడెళ్తే ఆడికి లైన్ వేసేస్తావా? లోపలికి వెళ్ళు, వెళ్ళు చెప్తున్నానా, వెళ్ళు.